ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సహవాసమును బట్టి, ఆయన సన్నిధిని బట్టి మనము ప్రభువును స్తుతించుచున్నాము. ఆయన కార్యములు ఆశ్చర్యకరములు. ఆయన మన పట్ల కలిగి ఉన్న తలంపులు, ఉద్దేశములు గంభీరమైనవి. మన ప్రభు నిరంతరము స్తుతించబడుటకు యోగ్యుడు. అందుకే ప్రభువును స్తుతించుటకు ఒక కీర్తన పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 22, స్తుతియింతుము స్తోత్రింతుము అను కీర్తన పాడుకుందాం. స్తుతియింతుము స్తోత్రింతుము పావనుడగు మా పరమా తండ్రిని స్తుతియింతుము స్తోత్రింతుము. నీ నామము రుజువాయే నీ ప్రజలలో దేవా, నీ నామము రుజువాయే నీ ప్రజలలో దేవా, వర్ణింప మాతరమా, వర్ణింప మాతరమా, మహిమాగల నీ నామమును స్తుతియింతుము స్తోత్రింతుము. పావనుడగు మా పరమా తండ్రిని స్తుతియింతుము స్తోత్రింతుము. మా ప్రభువా మా కొరకై సిలువలో సమసితివి. మా ప్రభువా మా కొరకై సిలువలో సమసితివి. మాధురాక్షణ కొరకై, మాధురాక్షణ కొరకై రక్తము కార్చిన రక్షకుడా, స్తుతియింతుము స్తోత్రింతుము. పావనుడగు మా పరమ తండ్రిని స్తుతియింతుము స్తోత్రింతుము. పరిశుద్ధ జనముగా నిర్దోష ప్రజలనుగా, పరిశుద్ధ జనముగా నిర్దోష ప్రజలనుగా, పరలోక తనయులుగా, పరలోక తనయులుగా, పరమా కృపతో మార్చిన దేవ స్తుతియింతుము స్తోత్రింతుము. పావనుడగు మా పరమా తండ్రిని స్తుతియింతుము స్తోత్రింతుము. ప్రియులారా, ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే దయచేసి లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.